హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము హైదరాబాద్ మా ఆడపడుచు ఇంటికి వెళ్తున్నాము. అందుకని ట్రైన్లోకి నైట్కి ట్రైను, అందుకని టిఫిన్ చేస్తున్నాను అనమాట. అంటే ఆలు కర్రీ చపాతీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి వేగనిచ్చిన తర్వాత టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలండి. అది కూడా వేగిన తర్వాత బంగాళదుంప కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిల్ మేకర్స్ నానబెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అవి కూడా వేసి బాగా కలుపుకొని మనకి ఏమైనా బీర్ చికెన్ మసాలా కానీ ఏమైనా గ్రా గరం మసాలా కానీ పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేయండి. ఒక టూ విజిల్స్కి ఆపేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కళాయి తీసుకొని చపాతీ పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపేసి మన చేతికి అంటకుండా ఆయిల్ వేసుకోండి ఒక టూ స్పూన్స్ అలాగా చేతి మీద కలిపేటప్పుడు మన హ్యాండ్స్కి అంటుకోకుండా ఉంటుందండి. తర్వాత తర్వాత పిండిలోని వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి ఒక టెన్ మినిట్స్ అయినా. దాన్ని పాముకొని ఇలాగ ఆయిల్ వేసుకొని కాల్చుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది. జర్నీలో తినడానికి కూడా స్మూత్గా ఉంటుంది. తర్వాత ఆలూ కర్రీ ప్రెజర్ తీసి అది కూడా చల్లార్చుకొని ప్యాక్ చేసుకొని ఇంకా ఆటో మాట్లాడుకుని తుని స్టేషన్ తుని నుంచి ఎక్కాలండి హైదరాబాద్కి ట్రైను. అది నైట్ ఎయిట్ ట్వంటీకి అలాగనమాట. అందుకని వెళ్ళేటప్పటికి ఒక సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయిందండి స్టేషన్కి. అయితే నేను ఒక సాంగ్ పాడతాను, మీకు నచ్చితే నాకు లైక్ చేయండి. వ్యూస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సాంగ్ పాడుతున్నాను, నచ్చితే కామెంట్ చేయండి. ఎవరు ఎవరు అని వివరం అడిగి తను ఎవరిని ప్రతితో చివరి వరకు మది తనను విడవకని అన్నది విన్నావా. అడుగడుగులు తడవాటు తన వల్లేనా, నడిచేలే ప్రతి చోట తన గురుతేనా తోడైనా. పరిచయముల పరిమళముల మనసునంటి వదలనీలా. నేను పాడిన ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్లో చెప్పండి. స్టేషన్కి రీచ్ అయిపోయామండి. కొంచెంసేపు వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ కూడా వచ్చేసింది. తర్వాత మాది ఎక్కడుందో చూసుకొని ఎక్కేసాం. తర్వాత టిఫిన్ చేస్తాం అనమాట. ఒకరికొకరికి చపాతీ కర్రీ వేసేస్తే తినేశారు. తర్వాత ఎవరి బెడ్ కాడికి వెళ్ళిపోయారు. అయితే నా పిల్లలకి నిద్ర రాలేదంట, చూడండి ఎలా ఆడుకుంటున్నారు. మొబైల్ ఇచ్చిమంటే ఇచ్చేసాను.
చాలాసేపు ఒక వన్ అవర్ టూ అవర్స్ దాకా అలా లేచి ఆడుకుంటానే ఉన్నారు. తర్వాత ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అలా దిగేసాం. అక్కడ దిగిన కొంచెం దూరంలో పావురాలు ఉంటే మా మోను మా బాబు ఆడుకుంటున్నాడు. తర్వాత ఆటో మాట్లాడుకొని ఎక్కేసామండి. నాచారం వెళ్ళాం అనమాట మా ఆడపడుచు ఇంటికి. వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా అక్కడి నుంచి నాకు వీడియోస్ తీయడానికి అవ్వలేదు, ఏమనుకోకండి. అయితే వచ్చిన నెక్స్ట్ డే మేము పక్కన వాల్యూ జోన్ హైపర్ మార్ట్ అని ఒక ఉంది మార్ట్, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చిన్న షాపింగ్ అనమాట. వాటర్ బాటిల్స్ అలాగా అవసరమైన చిన్న చిన్న షాపింగ్ చేసుకున్నాం. తర్వాత అలాగా కొంచెం సరదాగా చూసి ఎయిట్ థర్టీకి అలాగా మళ్ళీ రిటర్న్ మా ఆడపడుచు ఇంటికి వెళ్ళిపోయాం. అయితే ఇక్కడ ఒకటి జరిగిందండి. అదేమిటంటే నేను మొబైల్ మా పాపకి డ్రెస్ చేంజ్ చేయడానికి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి మొబైల్ అక్కడ వదిలేసి వచ్చేసాను. తర్వాత బిల్ చేంజ్ చేసుకొని బయటికి వెళ్ళిపోయాం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది. అయితే టెన్షన్ టెన్షన్గా పరిగెట్టుకొని వచ్చి చూశానండి. అమ్మవారికి దండం పెట్టుకున్నాను. లక్కీగా నా మొబైల్ అక్కడే ఉంది. మళ్ళీ టూ డేస్ తర్వాత రిటర్న్ అయిపోయింది సాటర్డే నైట్ ఎక్కి. అది నేను వీడియో తీయడానికి అవ్వలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.